దేవి అమ్మమ్మ కథలకు స్వాగతం అండి. అందరు బాగున్నారు కదా. ఈరోజు మనం మీకు వినిపించబోయే కథ ఏంటంటే అమ్మ పుట్టిల్లు అని చంద్రలత గారు రాశారు. ఇది ఇది రెండు వేల ఆరులో కథావార్షిక అనే కొన్ని కథల సంపుటి అనమాట, దానిలో ప్రచురింపబడింది. ఇందులో కథలన్నీ చాలా బాగుంటాయి. ఒకసారి ఇది దీపావళి నవ్య బుక్లో కూడా వచ్చిందట. అన్నీ కలిపి సంకలనం వేశారనమాట. దీంట్లో ఏంటంటే స్త్రీ, ఇదిగోండి ఇక్కడే రాసి ఉంది కదా, స్త్రీ ఎప్పుడూ పురుషుడి ఆధిపత్యానికి లొంగే ఉండాలని, స్త్రీకి స్వేచ్ఛను అడిగే హక్కు ఉండదని అంటోంది పితృస్వామ్య వ్యవస్థ. కానీ దానికి ప్రతినిధులైన తండ్రి, తమ్ముడు, కొడుకులు అంతా అందరినీ ధీమాగా ఎదిరించిన స్త్రీమూర్తి కథను చంద్రలత ఈ కథలో నిసర్గ సుందరంగా చెప్తున్నారు. చూసారండి, మనం ఎప్పుడైనా సరే ఎంత సంపాదించినా ఆస్తి కలిగి ఉన్నా కూడా దాని తాలూకు అజమాయిషి అంటూ చాలా వరకు, అంటే కొన్ని కుటుంబాల్లో ఉండకపోవచ్చు కానీ ఎక్కువగా దాని తాలూకు నిర్ణయం మటుకు మగవాళ్ళదై ఉంటుంది. తండ్రి కానివ్వండి, భర్త కానివ్వండి, కొడుకులు కానివ్వండి, నీకేం తెలుసు, అమ్మకేం తెలుసు, నీకేం తెలుసు, ఇలా ఉంటాయి అన్నమాట. ఈ కథలో ఆమె అలా కామ్గా నిశ్శబ్దంగా ఉంటూనే ఉంటుంది. కానీ అవసరమైనప్పుడు తన నిర్ణయం కోసం ఎంత స్ట్రాంగ్గా ఉంది కథ చెప్తుందనమాట. వినండి కథ, నాకైతే బాగా నచ్చింది. ఇక ఈ ఊరితో మన పేగుముడి తెగినట్లే, మామయ్య ఫోన్లో ఉద్వేగంగా అన్నాడు. బహుశా ఇదే అక్కయ్య పెట్టే ఆఖరి సంతకం. నాకు ఎలా స్పందించాలో తెలియలేదు. మామయ్య మాటల ఉద్వేగం నన్ను ముంచెత్తింది. తెప్పరెళ్ళి నెమ్మదిగా అడిగాను, ఎప్పుడు రమ్మంటావు మామయ్య? సెలవు లేకుండా చూసుకునిరా, మళ్ళీ రిజిస్టర్ ఆఫీస్ మూసేయగలరు. సరే మామయ్య. ఆఫీసులో పనులవి చూసుకుని డెడ్ లైన్ల మధ్య వేలాడే సాఫ్ట్వేర్ మనిషిని నేను. నా సమయం నా చేతుల్లో ఉంటే కదా, అందుకే ఈ సణుగుడు. ఎలాగైనా తెముల్చుకోరా చిన్ను, మామయ్య గొంతులో జీర. మామయ్య పిలుపు నా పసితనాన్ని ఒక్కసారిగా తట్టి లేపింది. దీర గంభీరుడైన మామయ్య కంఠంలోని ఆ తడి నా గుండెను తడిమింది. మరుక్షణం మరొకటి ఆలోచించకుండా మాట ఇచ్చేశాను. తప్పకుండా మామయ్య, భరోసా ఇచ్చేశాను. ఎప్పుడు వచ్చేదే రాత్రికి ఫోన్ చేసి చెప్తాగా. మామయ్య చిన్నపిల్లాడిలా సంబరపడ్డాడు. కానీ అమ్మని ఎలా తీసుకెళ్ళటం ఆలోచించాలి. ఓ నిట్టూర్పుతో మళ్ళీ ఈ లోకంలో పడ్డాను, నా లోకంలోకి. నా లోకమంతా మూడు చదరాలు, కంప్యూటరు, ఆఫీసు, ఇల్లు. చేతికి మట్టి అండని ఉద్యోగం. నాకు మట్టి మనుషుల గురించి ఎలా సాగుతాయి, ఎందుకు సాగవు? చిన్నప్పుడు తాతయ్య గారి చెట్టు మీద ఆడిన కోతి కొమ్మచ్చులు నేను ఎలా మర్చిపోగలను? కొబ్బరి చెట్టు కింద ఉత్తుత్తి కుస్తీ పట్టడం, పోటీలు పడి కబడ్డీ ఆడటం, తొరాయి చెట్టుకు పట్టిన తేనె పట్టుకు ఓ పిల్లాడి చేతి రాయి తగలటం, జుమ్మంటూ తేనెటీగలు అందరినీ తరిమి తరిమి కొట్టడం, పిక్కలు పట్టేసేలా ఉరుకులు పరుగులతో ఎగశ్వాస దిగశ్వాసలతో వాగొడ్డున జమ్మి చెట్టు మొదట్లో కోలబట్టం, అమ్మమ్మ వడ్డించిన అప్పచ్చులు, తాతయ్య కట్టించిన ఊయలలు, మోటబావిలో ఈతలు, మావయ్య చేతిలో వీతు వీపు విమానం మోతలు. అప్రయత్నంగా నా పెదవులపై చిరునవ్వు కదలాడింది. ఊహ ఎంత అందమైంది, ఊహలో ఎంత ఆనందం ఉంటుంది అంటే ఊహించలేనంత. నా పెదవులపై కదిలిన చిరునవ్వు మనసంతా హుషారు నింపేసింది. కొద్దిసేపటికి నాలోనే తెలియకుండానే జ్ఞాపకాల వెల్లువలో తడిసి ముద్దవుతున్నాను. Thanks you మావయ్య, thank you మావయ్య. ఎక్కడ ఉన్న మావయ్యకు ఓ ముద్దు విసిరేశాను చిన్నపిల్లాళ్ళ. గాలిలో తేరుతూ మావయ్యని చేరకపోతుందా అని. నేనేమైనా పరాయి దేశంలో ఉన్నానా? పాస్పోర్ట్ వీసాల అడ్డంకులున్నాయా? తలుచుకుంటే ఎంతసేపు నా ప్రయాణం? ఇలా వెళ్ళి అలా వచ్చేసేయచ్చు. ఏమో, అయినా మామయ్య గారింటికి వెళ్ళి ఎన్నాళ్ళయిందో, ఎన్నేళ్ళయిందో. బహుశా ఏడో తరగతి చేరినప్పటి నుంచి సెలవులకి అమ్మమ్మ గారి ఊరు వెళ్ళటం మానేశాం. వచ్చే ఏడాది వేసవికాలం ఊళ్ళమ్మడి తిరుగుతూ వృధా చేస్తామా అనుకుంటూ ఓ సమ్మర్ క్యాంపులో ఇరుక్కుపోయాను. చెట్లమ్మటా పొట్లమ్మటా తిరుగుతూ ఎందుకు పనికి రాకుండా పోతాడు సుమతి, నా మాట విను, వాడి భవిష్యత్తు ముఖ్యం. అమ్మకు బాగా తెలుసు. నాన్న ఎంత అనునయంగా చెప్పినా అదే ఆజ్ఞ, అది అమలు చేయవలసిందే. ఇక అటు నుంచి రాకపోకలే కానీ ఇటు నుంచి ప్రయాణాలు తగ్గిపోయాయి. అమ్మ మనసులో ఏముందో తెలియదు, ఎప్పుడూ ఆ దిశగా ఆలోచించలేదు. ఆమె ఎప్పుడూ నా సమయాన్ని నాన్న ఇచ్చిన కొలబద్దతో కొలుస్తూ నాకు ఒక ప్రణాళికాబద్ధమైన సెక్రటరీగా వ్యవహరించసాగింది. నాన్న నా ప్రతిభను, నా భవిష్యత్తును తూకం వేస్తూ ఉండేవాడు. అప్పుడప్పుడు మామయ్య వచ్చి వెళ్ళేవాడు. అమ్మ పుట్టింటి కబుర్లు అటు ఇటు మోస్తూ వెన్నుండాళ్ళు, గోర్చిక్కుళ్ళు, చిట్టి చేమంతులు గోరింటాకుతో సహా. తాతయ్య కాలం చేసినప్పుడు నా పదో తరగతి పరీక్షలు, అమ్మమ్మ కదిలిపోయినప్పుడు నా ఎంసెట్టు. పాపం అమ్మకు కూడా పట్టుమని పది రోజులు పుట్టింట్లో ఉండే అవకాశమే రాలేదు. ఆపై తనది చెల్లివి విదేశాల చదువులు, ఉద్యోగాలు, వివాహాలు. ఇంతలో చెల్లి పొరుళ్ళు పుణ్యాలు, పురుళ్ళు పుణ్యాలు, అమ్మ ప్రవాస జీవితం, నాన్న ఒంటరి జీవితం. ఇదిగో మనలేని మనుగడపై విసిగెత్తి మళ్ళీ మన తను స్వదేశానికి తిరిగి వచ్చాక అప్పుడు ఉద్వేగంతో అనుకున్నా, ఏరు తల్లి మన చుట్టపక్కాలు అని. హైదరాబాద్లో ఉన్నామన్న మాటే కానీ పని ఊబిలో కూరుకుపోయి ఉన్నాం నేను విశాలి. ఇప్పుడు నాన్న లేరు, అమ్మకి తీరిక లేదు. అటు చెల్లెలి పిల్లలకు ఇటు మా పిల్లలకు ఆమె పెద్ద దిక్కు. అటు మెంఫిస్కు ఇటు హైదరాబాద్కు మధ్య తిరుగుతూ ఉంటుంది. ఈ వెసులు లేని బతుకుల్లో ఇంకా స్థిరత్వమే వచ్చినట్లు లేదు అనుకోవటమే కానీ అయిన వారింట వెళ్ళి గడిపే తీరిక ఇంకా దొరకనే లేదు. మామయ్య వచ్చి ఓ మారు పలకరించి వెళ్ళాడు. ఆ మాటకొస్తే మామయ్య పిల్లలిద్దరూ ఉండేది అమెరికాలోనే. మేమందరం నిత్యం పలకరించుకుంటూనే ఉంటాం, పరామర్శించుకుంటూనే ఉన్నాం మెయిల్ గ్రూప్లో. ఎటొచ్చి మేమందరం ఒకరినొకరు కలిసి తనివిదేరా గడిపి ఎన్నాళ్ళయిందో ఎన్నేళ్ళయిందో. ఆ కాలువగట్లు, కుస్తీపట్లు, సీతాకోక చిలుకలు. అమ్మను అక్కడ ఓ పది రోజులు ఉండమని అందామా విశాలతో అన్నాను. ఓ my goodness, నా డెడ్ లైన్స్, ఓ సెమినార్ ఓ సెమినార్ ఆర్గనైజ్ చేయాల్సింది. నేను పేపర్ ప్రజెంట్ చేయాలి. గ్రూప్ లీడర్ని కదా. ఇప్పుడు నేను సెలవు పెట్టాలంటే గొణిగింది విశాలి. చింటూ సిరీస్, మింటూగాడి రివ్యూ, పైనుంచి వాళ్ళిద్దరివి కల్చరల్స్ ఏవో ఉన్నాయట. అవును, విశాల్ చెప్పింది నిజమే. ఒక క్షణం అటు ఇటు అయినా తమ జీవనం తల్లకిందులైపోతుంది. పెద్దలకి పిల్లలకి అందరికీ అమ్మే పెద్ద దిక్కు. సాధారణంగా అమ్మ తమ దగ్గర ఉన్నప్పుడు తను విశాలి ఎక్కువ అసైన్మెంట్స్, కొత్త ప్రాజెక్టులు తీసుకుంటారు. అమ్మ పిల్లల్ని పిల్లలను ఇంటిని చూసుకుంటుంది. అమ్మ చెల్లెల దగ్గరికి వెళ్ళిన ఆరు నెలలు ఇద్దరిలో ఎవరో ఒకరు పిల్లల బాధ్యత తీసుకోవాలి. అక్కడ చెల్లి, ఆమె భర్త కూడా అంతే. ఎవరో చేసిన ఒడంబడికలో నిశ్శబ్దంగా ప్రణాళికాబద్ధంగా రోజులు గడుస్తున్నాయి. దానాదీనా అమ్మ ఎప్పుడూ ఆన్ డిమాండ్. అత్తయ్య మనల్ని నలుగురు పిల్ల నలు మన నలుగురిని పిల్లలు నలుగురిని పెంచుతున్నారు విశాలి అంటుంది అప్పుడప్పుడు. పిల్లల చదువులు మన ఉద్యోగాలు అత్తయ్య పైన ఆధారపడి ఉన్నాయి, మనం మర్చిపోకూడదు. అలాగని అంతా సవ్యంగా ఉందని చెప్పలేం. ఎంతైనా అత్తయ్యకు కూతురుపై, ఆమె పిల్లలపై మమకారం ఎక్కువ. విశాలి లోపల అన్నా ఎంత కాదనుకున్నా అమ్మకు చిన్నప్పటి నుంచి నేనంటే చులకనే. అన్నయ్య పక్షపాతి. ఎన్ని చెప్పినా అన్నయ్య పిల్లలేగా ఆమెకు అసలు వారసులు, చెల్లెలు బిగ్గరగానే అంటుంది. అనుకున్న సమయానికి అమ్మ రాకపోకలు కాస్త అటు ఇటు అయితే చాలు. ఎప్పుడు ఎవరు ఎలా ఆలోచిస్తుంటారో, ఏం చేస్తుంటారో ఎవరు చెప్పగలం? సరే, ఇప్పుడు అమ్మకి మామయ్యకి చెప్పిన అమ్మకి మామయ్య చెప్పిన విషయం చెబితే ఎలా స్పందిస్తుందో. తనకే ఇంత ఉద్వేగంగా ఉంటే ఇంకా అమ్మకి ఉరకలు వేయదు. వీలుంటే పిల్లల్ని తీసుకెళ్తే బాగుండేది. వీలు పడదు. విశాల్ చెప్పింది కదా, వాళ్ళవి తమకన్నా బిజీ షెడ్యూల్. తమకైనా సెలవు పెట్టడానికి సాకు దొరుకుతుందేమో కానీ వారికి దొరకదు. విశాలి అన్నీ చూసుకుంటుందన్న ధీమా. సరే, ఇంకా సర్దేశానా సరంజామా. అన్ని పనులు ఆమెకే అప్పచెప్పి మూడు రోజులు సెలవుతో ఊరికి బయలుదేరాం నేను అమ్మ. అదేం చిత్రం, అమ్మ ఏమీ అనలేదు, మాట్లాడలేదు, ఓ ఉలుకు పలుకు లేదు. అలాగే ఊరికి బయలుదేరాం. ప్రయాణంలోనూ అమ్మ అంతే, కళ్ళు మూసుకుని కిటికీకి తలవాల్చి పడుకుంది. నేను వాక్మన్ హెడ్ ఫోన్స్ తగిలి తగిలించి కారు ముందు ఉరికించాను. పొలం గట్టు మీద నిలబడ్డాం మామయ్య నేను. కళకళలాడుతూ ఆముదాల పంట, కంకులు బారెడు పొడవున్నాయి. చెట్లు మనిషిని మించిపోయాయి. మామయ్య నాతో మాట్లాడుతూనే పొలానికి నడిచి వెళ్ళాడు. వెనకాలే నేను వెళ్ళాను. ఏడేళ్లుగా కరువు, ఏడు ఎడాతెరిపి లేకుండా వాన. పచ్చగా కళకళలాడుతున్న పొలాలు, నిండుగా తళతళలాడుతున్న చెరువులు దొరువులు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటే మామయ్య అలా నిరాశగా అంటాడే అదే అడిగాను. ఆ పచ్చదనం, పంట ఎదుగుదల చూసి మురిసిపోవద్దు, పైరు తండుపోయింది. ఓ ఏడాది పంట పోయింది ఈ ఏడాది. ప్రతి ఏటికన్నా దారుణం. ఓ మరి పొలం కొనేవాళ్ళు ఏం చేస్తారు? కాలువలు వస్తున్నాయి, మన పొలాల పక్కనే పెద్ద కాలువ పారుతుంది, ఇక నీటి కొదవ ఉండబోదు. అలాంటప్పుడు పొలాల్ని వదులుకోవటం ఎందుకు మావయ్య? సేద్యం ఆషామాషి వ్యవహారం కాదురా చిన్ను, కంటి పాపలా పెంచాలి పంటను. మావయ్య కంఠంలో ఒక విధమైన నిర్లిప్తత. మరి ఆ పై నువ్వేం చేస్తావు మావయ్య? ఎందుకో ఈ ప్రశ్న నా గొంతులోంచి సులువుగా బయటపడలేదు. అడగలేక అడిగాను. మామయ్య అంతే, మాట మాట్లాడకుండా గుంభనగా నవ్వాడు. చెరువు గట్టు మీదుగా ఇంటికి వచ్చాం. చెరువు నిండా జమ్మి తూటుపూలు, వాడుక పనికొచ్చేలా లేవు నీళ్లు. ఏదో దుర్గంధపు కంపు. పొలాల ఎరువులు మిగులు తగులు చెరువుపై తెట్టులా తేలుతోంది. కొత్త నీరు పెట్టినా అంతే. మామయ్య నా మనసులో మాట తెలిసినట్టుగా అన్నాడు. అందుకే కాస్త దూరంగా మరో చెరువు తవ్వించాలి కాలువలు వచ్చేలాగా. మళ్ళీ మావయ్య గొంతులో ఉత్సాహం. ఇంటి ముందు వచ్చేసరికి వాకిట్లోనే కనపడింది అమ్మ అరుగు మీద. నువ్వు మాతో పాటు వస్తే పోయేదమ్మా, నేను వెళ్ళి అమ్మ పక్కన కూర్చున్నా. అందరినీ పలకరించావా అక్కయ్య? మావయ్య మంచం వాలుస్తూ అన్నాడు. ఎవరున్నారా తమ్ముడు? వెనక వీధిలో రత్తమ్మ అమెరికా పోయింది, కూతురుకు పురుడు పోయిను. పక్క వీధిలో పురుషోత్తం గారి భార్య పట్నం పోయింది, మనవాళ్ళకి పరీక్షలట చదివించడానికి. మరో మరొకరు ఆసుపత్రి, ఇంకొకరు కూతుర్ని కాపురానికి పంపును పోయారు. అసలు ఊరే కళదప్పిందిరా, పైనుంచి ఏదో ఒత్తిడి కనిపిస్తోంది, మునుపట్లా లేదు. అమ్మ మౌనంగా ఉంది కాసేపు. మామయ్య మాట్లాడటం మొదలుపెట్టాడు. అక్కయ్య, శేషమ్మ మనవణ్ణి సుందరం బాబాయిని పలకరించరా. వాగొడ్డు లక్ష్మ కొడుకుని. ఒకప్పుడు పట్నం పోవాలంటే పోయారా, ఇప్పుడు మళ్ళీ పొలాలు మగతకు తీసుకుని మరీ సేద్యం చేస్తున్నారు. అదేంట్రా అందరూ పట్నం పోతుంటే వీళ్ళేంటి? అమ్మ అడిగింది. వీళ్ళ పోకడా రాకడా అయింది. మనం ఊరి వాళ్ళంతా ఒలిపి కట్టలేలే అక్కయ్య. మామయ్య నవ్వాడు. ఏముంది, వాళ్ళ పిల్లల చదువులు అయిపోయాయి, ఉద్యోగాలు కుదిరాయి, పెళ్ళిళ్ళు పొరుళ్ళు పుణ్యాలు అయ్యాయి. అయినా అప్పట్లో పట్నం కాపురాలు చేయగలిగారంటే ఇక్కడ పంటలు పండితేనేగా. ఇప్పుడు పంటలు లేవు, పట్నం కాపురాలే లే చేసేట్లేవు, మళ్ళీ వెనక్కి వచ్చేశారు. అంతేకాదు, ఇప్పుడు పట్టణమే పల్లెకి వలస వచ్చింది. ఫ్రిడ్జ్లు, టీవీలు, సోఫాలు ఏం లేవు చెప్పు. అన్నీ బాగానే ఉన్నాయిరా. కానీ తమ్ముడు, ఆ సాంబడితో ఏదో పేచీ పడ్డావంట. అమ్మ కళ్ళు చిట్లించింది. ఎలాంటి ఉపోద్ఘాతం లేకుండా మొదటిసారిగా వ్యవహారకర్తలా మాట్లాడింది. అదంతా అయిపోయింది లేక్క, అందుకేనా పొలం అమ్మకానికి పెట్టింది? అమ్మ ఆరాధేసింది. అంతకుముందు అమ్మ ఎప్పుడూ అంత తీవ్రంగా అనలేదు. మాట మాట పెరిగింది. నువ్వెంత అంటే నువ్వెంతని మామయ్య గుమ్మడికాయ దొంగలా అన్నాడు. ఏముంది చెప్పటానికి? ఏమీ ఎందుకు ఉండదు? నాకు ఈ పుట్టింటితో ఏకైక మిగిలిన బంధం ఆ మడిచెక్క. దానికోసం ఇంత రాద్ధాంతమా? అమ్మ గొంతులో దిగులు. అవునక్క, అడిగాడు సాయన్న. ఆ పొలం కావాలన్నాడు. దానికేం ఇవ్వచ్చు, కాలువలు వస్తున్నాయిగా, రేటు పెరిగింది, ఎవరికో ఎందుకు తనే తీసుకుంటానన్నాడు సాంబడు. ఈ పొలం కనుక సాయన్న తీసుకుంటే బండి బాటకు బతిమాలాలి, వాళ్ళని అడిగేదేంటి, పొలమే నాకిమ్మంటాడు సాంబడు. ఇది విషయం.
అమ్మ మునిపెర అమ్మ ముఖంలో మును మునుపెరగని నివ్వెరపాటు. మామయ్య ముఖంలోకి చూస్తూ ఉంది. మొన్న మధ్య కాలువ కట్టు తగ దగ్గర తగాదా, అటు మామయ్య మురుగు కాలువ తీయబోతే తగాదా, ఒకటా రెండా. ఆముదాల చేలో అడ్లంగా అడ్డంగా బండిని నడిపేశాడు. రోజు గొర్రెలు కొట్టుకుపోతున్నాయి, మొక్కల తొక్కిడి, అడిగేవారే లేకుండా పోయారు. అంతెందుకు, నిన్నటికి నిన్న నిలువెత్తు చెట్టును రాత్రికి రాత్రి నరికించేశారు. అదేంటి అంటే మొదలు మన చేతిలో ఉందిట, మాను వాళ్ళ పక్కకు పెరిగిందట. అబ్బబ్బా, మామయ్య ఉసూరుమన్నాడు. కనిపించకుండా తడిగుడ్డతో గొంతులు కోసి కనికట్టు చేసే కార్పొరేట్ మనుషులం మేము. మామయ్య చెబుతుంది చాలా చిత్రంగా ఉంది. సూది మొన మోపినంత నేల కోసం యుద్ధాలు చేసుకున్నారంటే ఇలాంటి పౌరుషాలతోనేమో. అయినా ఈ తదా తగాదాలు లేని మనకు సాంబడికి మధ్య కదా, ఈ సాయన్న ఎందుకు లాగారా? అమ్మ స్పష్టంగానే అడిగింది. మరి మన తరపున నిలబడిన సాయన్నేగా. మామయ్య మాట మింగేశాడు. తమాషాగా మొదలై తాతల దాకా పోయింది. నువ్వెంత అంటే నువ్వెంత అనుకున్నాం, ఒక అంతు దరి లేదు. ఇది నా పుట్టినూరంటే నా పురిటిగడ్డని తలలు పగిలాయి. పోలీసు కాకులు కేసులు కాకుండా ఎట్లాగో ఆపి ఉంచాం. మామయ్య పూర్తి చేశాడు. ఇంత జరిగినా నాతో మాట మాత్రం అనలేదురా. అమ్మ గొంతులో అపనమ్మకం. నిజమే మరి, అది అమ్మ పొలం. జరిగిందేదో జరిగిపోయింది, వదిలే అక్కాయ్. భయాన తీసుకున్నా రిజిస్టర్ చేయాలి మనం. మన కాళ్లల్లో మట్టి ఉండొచ్చు కానీ భావాలు బురదలో ఉండకూడదురా. మొదట సాయన్నకు మాట ఇచ్చావు, వాళ్ళు డబ్బు కూడబెట్టుకునేలాక మరొకరికి ఇచ్చావు, ఇదెక్కడి వ్యవహారం? అమ్మ గొంతు కంగుమంది. ఇది మాట మీద నిలబడే రోజులు కావులే అమ్మా, నోటి మాట మీద నిలబడే రోజులైనా మనకెందుకు ఆ పొలం పుట్రా తగవులు తలనొప్పులు. నేనేమైనా తిరిగి వస్తానా? చింటూ మింటూలు వస్తారా? అవి వచ్చే నాలుగు డబ్బుల్లో వీటి సిటీలో ఏదైనా కొంటే అదే విలువ పెరిగి కానీ తరిగేది కాదు. ఎవరికి అమ్మితే మనకెందుకు? మామయ్య అన్నీ చూసి పెట్టారు, నువ్వు సంతకం చెయ్యి. నేను నా అభిప్రాయం స్పష్టంగా చెప్పాను. ఏమని పెట్టాలి? అమ్మ తీవ్రంగా స్పందించింది. ఏమీ అనకుండానే పెట్టు, నేను వాతావరణాన్ని తేలికపరుద్దామని నవ్వుతూ అన్నాను. అది మా అమ్మ చేనురా, మా అమ్మమ్మ తన పసుపు కుంకుల చేను అమ్మి అమ్మకు నా కొనిచ్చిన చేనురా. తరతరాల జ్ఞాపకాలు ఉన్నాయి. అక్కడ పండిన పంటలో చేసిన పరమాన్నంతోనే నాకు అన్నప్రాసం చేశారు. ఆ మడి చెక్కతోనే నేను అత్తవారింటి అడుగుపెట్టాను. మా అమ్మ అక్కడ నాటిన మామిడి చెట్టు మొదట్లోనే విశ్రమించి ఉంది. శుభమైనా అశుభమైనా కరువైనా ఉరువైనా ఏడాదికొక్కమారు అక్కా నేనున్నానని నా తమ్ముడు పలకరించేది ఆ పంటతోనేరా. అమ్మ ఉద్వేగంగా అంది. అమ్మా, ఇవన్నీ ఎవరు కాదన్నారు? ఇది ఎమోషన్స్తోనో నోస్టాల్జియాతోనో తీసుకోవాల్సిన నిర్ణయాలు కాదు. మనకి ఈ ఊరితో ఏమిటి సంబంధం? మన పాటికి మనం పోతాం. మామయ్య కొన్నాళ్ళకి వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్తాడేమో. మిగిలేది సాంబయ్య మామయ్య, ఈ సాయన్న కొడుకులే కదా. వాళ్ళని ఎలా డీల్ చేయాలో మనకేం తెలుసు? అమ్మ అన్నీ మామయ్యకి వదిలి తనే చూసుకుంటాడు. చాలా సౌమ్యంగా స్పష్టంగా చెప్పేశాను నా అభిప్రాయం.
ఎవరికి అమ్మాలో నేను ఆలోచించుకుంటాను. అమ్మ భీష్మించింది. ఏంటక్క ఈ వయసు వస్తున్న కొద్దీ మొండితనం పెరుగుతుందే, ఇదే బావయ్య ఉంటే ఇంతవరకు రానిచ్చేవాడా? మామయ్య అసహనంగా అన్నాడు. అందుకేగా నేను ఆలోచించటం మొదలుపెట్టాను, మంచి ఏమిటో చెడేమిటో. మంచి చెడుల తర్క వితర్కాలు ఇప్పుడు ఎందుకు కానీ అమ్మ, నాన్న ఉంటే ఏ చేసేవాడో, ఉన్నన్నాళ్ళు ఏం చేశాడో అదే చేద్దాం. మామయ్య నీ ఇష్ట ప్రకారమే కానీ నేను భరోసా ఇచ్చేశాను. అమ్మ అలాగే అంటుందిలే అని తేలిగ్గా తీసి పారేశాను. అమ్మ దవడ బిగుసుకుంది. గిరుక్కుని తిరిగి గదిలోకి వెళ్ళిపోయింది. అమ్మ కన్నా కోపంగా మామయ్య బయటికి వెళ్ళిపోయాడు. ఇటు అటు తేల్చుకోలేక నేను. మా తాతయ్య మొత్తానికి మంచి చిక్కే తెచ్చిపెట్టాడు. ఆ ఇచ్చేదేదో మా నాన్న పేరుని రాసేస్తే పోయేదిగా, ఎప్పుడో వదిలించి పారేసేవాడు. అయినా అమ్మేంటి ఇంత మొండి పట్టు? ఆమెకున్న ఏకైక సన్నిహిత బంధం మామయ్యగా. లేనిపోని మంకు పట్టుబట్టి ఆ ఒక్కడిని దూరం చేసుకోదు కదా. ఎవరికి అమ్మితే ఏం పోయింది? అనవసరంగా గొడవ తెచ్చి నెత్తిన పెడుతోంది. మామయ్య పిల్లలతో సంబంధాలు తెగిపోవు, అంతా సిల్లి విషయంగా కొట్టుకుపోయేట్టు కొట్టుకుపోయేట్టుగా ఉంది. ఏదో కొంత డబ్బు వస్తుంది, కొత్త ఫ్లాట్ ఇన్స్టాల్మెంట్కి ఉపయోగపడుతుంది అనుకున్నా. కానీ ఇక్కడ అంతా తలకిందుల వ్యవహారంగా తయారైంది. కోరి తెచ్చుకున్న తలనొప్పి. మా అమ్మ ఇంతే. మామయ్య ఎప్పుడు తిరిగి వచ్చాడో కానీ నా పక్కన చతికిలు పడుతూ అన్నాడు. అసలు ఆ పొలం అక్క పేరును పెట్టేదాకా ఎంత పట్టుబట్టిందని మా అమ్మ. ఘనంగా ఉంటుంది అబ్బాయి పేరును పెడదామని మా నాన్న అంటే ఆమె వింటేనా? అక్క అన్నట్లు జరిగితే నేను మళ్ళీ ఊళ్ళో తరిగ తలెత్తుకు తిరగలనా? ఈ ఆడాళ్ళకి ఏం తెలుసు పరువు మర్యాద? ఆ రెండు మంట కలిశాక ఇక నేను ఈ ఊళ్ళో ఉన్నట్టే. ఎంత అణుచుకుందాం అనుకున్నా మామయ్య మాటల్లో అసహనం. మామయ్య అదేం జరగదులే, ఓ పూట గడవని అమ్మ తనే సర్దుకుంటుందిలే, మనం ఎక్కువ ఆమె మాట ఎక్కువ తేల్చుకొని అమ్మకు వినిపించాలని కాస్త బిగ్గరగానే అన్నాను. లోపలి గదిలో ప్రతిధ్వనించేలా. ఆశ్చర్యం, అమ్మ అప్పుడే ఇంటి గేటు తీసుకుని లోపలికి వస్తుంది. అమ్మ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళింది? మామయ్య నేను ముఖముఖాలు చూసుకున్నాం. అమ్మ ఎలాంటి ఉపాఘాతాలు లేకుండా మామయ్యతో సూటిగా అంది. పొలం రిజిస్ట్రేషన్ ఎల్లుండి. మొదట నువ్వు భయానా తీసుకున్న రేటుకే మొదటి వారికి. ఎవరికి? ఆ షాయన్న కొడుక్కా? తాత ముత్తాతల పొలం వాళ్ళ చేతుల్లోకా? మామయ్య అసహనం హద్దులు మీరుతోంది, నన్ను ముంచెత్తబోతోంది. కొంపదీసి వాళ్ళకి చెప్పి వచ్చావా అమ్మ? అనుమానంగా అడిగాను. అవును, అది మన తరతరాల వారసత్వం. దిక్కు దివాణం లేని వాడి చేతుల్లో పెడతామా? మన చేతిలో వాళ్ళ కాడి నడుస్తుందా? మావ చివాలన లేచాడు. ట్రాక్టర్ నడుస్తుంది. అమ్మ నింపాదిగా అంది. ఇది నా జన్మభూమి, పురిటిగడ్డ. నేను పరాయి పాలు చేయనివ్వను. ఎవరికో ఎందుకు, నాకే రిజిస్టర్ చేయి. తర్వాత సంగతి తర్వాత చూద్దాం, మామయ్య స్థిర నిశ్చయంతో అన్నాడు.
వాళ్ళకి మొదట మాట ఇచ్చింది నువ్వే, అమ్మ నిమ్మలంగా అంది. తొందరపడ్డాను, తెలుసుకున్నాను. ఎవరికి వద్దు, నాకే రాసి, మామయ్య ఉద్వేగంగా అన్నాడు. అమ్మ చెట్టు ఉందక్కడ, అది నా పేగుముడి. నీ జన్మభూమి, నీ పురిటిగడ్డ, నీ పేగుముడి. బాగుందిరా తమ్ముడు. మరి నాకు, అమ్మకు, అమ్మమ్మకు? తీవ్రంగా అంది అమ్మ. పుట్టినప్పటి నుంచి మావి కావు అనుకుంటూనే పెరిగాం. ఈ చెట్టును, పుట్టను, గట్టును, కాలువను, పిచ్చుగోళ్లను ప్రేమించడానికి పెంపకం అడ్డు రాలేదురా. ఈ ఆపేక్షలు ఆప్యాయతలకు మేమేం కూడబెట్టుకున్న ఆస్తులురా. అంపకాలు పెట్టి సాగనంపిన చోటుకే వెళ్ళాం. ఎక్కడికక్కడ ఆప్యాయతలు అనురాగాల కొరకు పరితపించడం తప్ప అధికారాలు పెంచుకోలేకపోయాం. బాగుంది. జనని జన్మభూమి అంటూ మీరు తలలు కొట్టు పగలగొట్టుకుంటున్నారే, అసలు జన్మ జనని జన్మభూమి ఏదిరా? ఇది కాదు కదరా. అమ్మ మాటలు ఓ వెల్లువలా ముంచెత్తుతున్నాయి. నేను మావయ్య నిశ్చేష్టులమై నిలిచిపోయాం. ఎక్కడో పుట్టి ఇక్కడ మట్టిలో కలిసిన అమ్మ పుట్టిల్లు, పేగముడి, జన్మభూమి మనం ఏడైనా ఏనాడైనా గుర్తు చేసుకున్నామా? అసలు ఈ జన్మభూమి అన్న దాంట్లో డొల్లతనం తెలుస్తుందా? ఈ భూమి ఎవరు జన్మించింది? అక్కడ మగవారు. చూసావా ఈ ఆలోచనలో ఎంతటి సంకుచిత్వం ఉందో? అంతగా ఎందుకు యాభై ఏళ్ళు నీతో కాపురం చేసిన నీ భార్య ఈ భూమిపై మమకారం పెంచుకోలేదా? ఆమె జన్మభూమి ఇది కాదే. ఇంత మాత్రాన ఈ ఆమె ఈ భూమి పరాయి ఆమెకి ఈ భూమి పరాయిదవుతుందా? అమ్మ గొంతు రుద్ధమైంది. మీకు తెలియదురా ఆపేక్ష అంటే, ఆతురత అంటే. మేము ఏమీ మాట్లాడలేని, మాటలే లేని నిస్సహాయులమయ్యాం. నిశ్శబ్దంగా ఒకరి వైపు ఒకరు చూసుకుని అమ్మవైపు చూసాం. మాకేమీ కాదని తెలిసినా మేము ఎలా ప్రేమించగలమో మీరు అర్థం చేసుకోలేరురా. అది మీ తప్పు కాదు. పుట్టినప్పటి నుంచి గిట్టేదాకా ఉన్న ఊరిపై ఓ పట్టు బిగించి గిరిగీసుకుని కూర్చున్నారు. ఆ గిరిని వదిలి బతకలేవు అన్న భయంతోనే ముడుచుకుపోతున్నారు. కాలం మారిందేమో కానీ కథ అంతే. అమ్మ కాస్తాగి మళ్ళీ అంది, ఎక్కడైనా బతకల ధైర్యం, ఎచ్చటైనా మమకారాన్ని పెంచుకోగల గుండె మాకున్నాయిరా. అమ్మ మాట్లాడటం లేదు. ఆమె భావ ప్రసంగంలో ముంచెత్తుతోంది. నేను మామయ్య నోట మాట రాని వాళ్ళమై నిలబడిపోయాం. నా పొలాన్ని ఎవరు ఆపేక్షగా బిడ్డలా చూడగలరో వాళ్ళకిస్తాను. నీ మాట పోవటం దేనికని సాంబడిని అడిగాను. బండిదారి గురించే మాట్లాడాడు ఎంతసేపు. మన మధ్యలో ఆ గసగాడి కొడుకు పొలం ఏంటి అంటూ బీరాలు పోయాడు. ఎంత అహం, ఎంత భేషజం సాంబడి ప్రతి మాటలో. సాయన్న బుద్ధి మాటలో సాయన్న బుద్ధి పెరిగినప్పటి నుంచి ఆ పొలం ఆనుపానులు ఎరిగినవాడు.
సాయన్న ప్రతి మా.
బిడ్డలా సాకగలడు, అమ్మను ఆప్యాయంగా పలకరించగలడు. నాకు ఆ నమ్మకం ఉంది. వాడు మీలాంటి వాడే. ఏ అపా ఏ ఆపేక్షతో చెట్టు కోసం, ఆ గట్టు కోసం మీ తరఫున తన తల పగలగొట్టించుకున్నాడు, ఆ ఆపేక్షతోనే ఆ చేనును చూసుకుంటాడు. ఇంకా అతని కొడుకుకి నాలుగు అక్షర మొక్కలు నేర్పే బడి మొదలు పెట్టమన్నాను. చదువు అబ్బితే చాలు, అన్నీ అమరుతాయి. వాళ్ళు ఇచ్చే డబ్బు వాళ్ళకే ఉపయోగపడుతుంది. ఇకపై పొలం వాళ్ళది. ఇకనైనా వాళ్ళను బతకనీయండిరా.
అమ్మ వెళ్ళి కారులో కూర్చుంది, మరో మాట్లాడు మా మాట మాట్లాడకుండా. నేను మావయ్య నిలువు పాతరేసినట్టు నిలబడిపోయాం, మరో మాట లేక. నవ్య దీపావళి ప్రత్యేక సంచికలో వచ్చిందండి. చూసారండి, అవసరమైనప్పుడు స్త్రీ ఎంత స్థిరంగా నిలబడగలదో ఈ కథ. ఇది మరి మీకు నచ్చితే కనుక చక్కగా వినండి తప్పనిసరిగా. ఒకసారి చూడలేకపోతే రెండు సార్లుగా వినండి, అంటే ఎక్కువ టైమే ఉంది కాబట్టి. Please like, share.